ఫ్రెండ్స్, నేను కరెక్ట్ టైంకి వచ్చాను.
ఇంకా కొంచెం దగ్గరికి, ఇంకా కొంచెం
అను బిస్కెట్లు వేస్తూ ఉంది. రెండు ఒకదానికొకటి పీకలాడుకొని తింటాండే ఫ్రెండ్స్ చూడండి. ఇందా ఏయను నేను వీడియో తీసుకునేది కదా.
ఇంట్లో ఇస్తే దిగేలే నీకు.
దానికి జతలో
నువ్వు నోరుకో చేయి కొరకద్దే, కొంత కొరికావు ఇస్తుంది వద్దన్నాక.
చెప్ చాలామంది పాపం ఆ పప్పీని సాక్కొండ సాక్కొండ అంటారన్న కామెంట్లో పాపమా.
వేరే వాళ్ళు సాక్కుంటాడు, మనం ఎత్తుకు సాక్కుంటా అవుతుంది. అవంతా పోయి క్లీన్గా తినేసిరా, ఎవరు తింటారు దానంతా?
కామెంట్లో అయ్యో పాపం ఈ పప్పీ అంటారు. ఈ పప్పీని ఆడు ముద్దుగా సాక్కుంటారు, ఆడుండలేదు పరిగెత్తి పరిగెత్తి పల్టీలు వేసుకో వస్తుంది.
మన దగ్గర ఉన్న పెయిన్ క్లీన్ చేసి ఉంటుంది, అది ఫుల్ పెయిన్లు ఉన్నాయి ఇప్పుడు గుమ్మునుండు.
పోనీ పౌడర్ వేసేది
ఇప్పుడు నాకేం గౌరవ వేయాల అదంతా బ్యాడ్ హ్యాబిట్. ఇప్పుడు లక్కీ వస్తుంది దగ్గరికి, ఇచ్చే వరకు ఉంటుంది కదా, కూకోడా
ఏమో స్కూల్ పిల్లల మాదిరి అంతా చెప్పియల్లా
కూకోడా ఎత్తుకోకూడదు నువ్వంతకు నువ్వు.
క్రమశిక్షణ క్రమ చూస్తావా నువ్వు చెప్పే కొందరు క్రమశిక్షణ వచ్చేస్తే.
ముందరే ఉంటే కూడా ఇచ్చే వరకు, ఏయ్ ఇచ్చే వరకు ఎత్తుకోకూడదు. వచ్చేసాం ఆ లక్కీ.
నేను వీడియో తీసుకుంటాను తెలుసు కదా, ఏ వేస్తే ఎట్లా అంత బిన్నే
అది వచ్చిండే పాపము, ఇంకా నైట్ పోయి పనుకొని వస్తుంది కదా అని. లక్కీ ఇంట్లో ఎంత బాగుండేవి వేస్తే కూడా తినేలే. ఇదే బిస్కెట్లు నీకు ఇంట్లో వేస్తే తింటావా?
తినేలేదు, మాకు ఇట్లే కావాలా, పార్ట్నర్లోనే తినాలి మేము.
కాంపిటీషనా? ఏ వేసింటుంది రెండు మూడు ఆల్రెడీ దానికి.
అవునా?
ఏం అది సన్నగా అయిపోయింది అదేమో అప్ప.
అవును, అదేం సాకుతా ఉన్నారో ఏమో, మళ్ళీ ఈతకు వస్తే ఫీల్ అవుతారు.
మధ్యాహ్నం నేను ఈడ ఉన్నాను, అవ్వ ఆడ ఉన్నారు. బయట వచ్చేసి నన్ను చూస్తే వచ్చేస్తుంది అనేసి నేను గబగబా పోతా ఉంటే పరిగెత్తుకొస్తుంది, ఎంత ఫాస్ట్గా వస్తుంది. అమ్మ దానికి ఏమైనా వేస్తే నువ్వుమా అంటే అందుకే చూడు ఎట్లా వచ్చింది పరిగె, ఎంత ఫాస్ట్గా వచ్చింది తెలుసా.
పాపం.
అయ్యి ఎవరు సాక్కోకుండా అన్న ఉండిపోయినంటే ఉండిపోయింది, ఉండిపోయింటే పోయిండు. వాళ్ళు వేరే ఎత్తుకోపోయి ఎత్తుకోపోయి పెట్టుకుంటారు. ఫ్రెండ్స్ చూడండి, నిజంగా ఇదేమి మాకేం భారం కాదు, కానీ అక్కడ చెప్పాను కదా, అక్కడ వాళ్ళు సాక్కుంటా ఉండారు. ఇది తక్కువచ్చినప్పుడు వాళ్ళకి చాలా అంటే చాలా బాధ అవుతుంది కదా ఫ్రెండ్స్. అంటే మనమేమో బాగా చూసుకుంటున్నట్టు వాళ్ళు ఏదో చూసుకున్నట్లు వాళ్ళ ఫీలింగ్ వాళ్ళకి అలా ఫీలింగ్ వస్తుంది కదా.
బయట లక్కీ
అందుకోసమే ఫ్రెండ్స్ నేను నిజంగా అవాయిడ్ చేశాను.
బయట
కానీ ఇప్పుడు అందరూ మీరందరూ కామెంట్లో అడిగారు కాబట్టి ఇక మీదట ఈ పప్పి ఉంటే కూడా ఉండిపోని ఇంటి దగ్గర అనేసి మేము రెండు మూడు రోజులు ఇంకా మేమేం పట్టించుకోలేదు. వస్తే వచ్చాయని పాపం తినేసి దీని పాటికి అది గమ్మున ఉంటుంది కదా అని చెప్పేసి గమ్మున ఉండిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను చెప్తా ఉంటే లక్కీ ఎంత ఇంట్రెస్ట్గా వింటా ఉంది, చెవు పెట్టి వింటా ఉంది. నువ్వే లేప ముద్దు బిడ్డ. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇద్దరి మధ్యలో తొల్ల మీద తలకాయ పెట్టుకుంది ఇప్పుడు ఇది మన లక్కీ ముద్దు బిడ్డ, పెద్ద బిడ్డ, పెద్ద.
ఇవి చూడు జొత అది ఎట్లా పెరిగిపోయా ఇది చూడు.
చూడండి ఫ్రెండ్స్, దీని జత కుక్క పిల్లే అది. అది చూడండి ఎలా ఉందో. దా దాని జత అంటే దాని కూడానే పుట్టిండేది ఫ్రెండ్స్ ఇది. కానీ ఆ కుక్క పిల్లలు దీన్ని చేరనిచ్చలేదు, దీన్ని చేరనిచ్చలేదు. చూడండి ఫ్రెండ్స్, పాపం ఇది ఒక అనాథ మాదిరి ఉంటుంది. అయినా సరే మన లక్కీ పెద్దన్న దానికి. నువ్వు పెద్ద కొడుకు, పెద్ద పులి, పెద్ద పిల్లి కాదు కాదు పెద్ద పులి.
ఏక్ నిరంజన్ నువ్వు ఒకటే అంతే, వన్ అండ్ వన్లీ లక్కీ అంతే లక్కీ నువ్వా.
సింగిల్ హ్యాండ్ గణేష్ నువ్వు.
ఏముంటే పాపము నీ దాంట్లో కొంచెం కొంచెము దానం చేద్దాం. మేము మనుషులకు దానం చేసినట్లు నువ్వు పాపము నీ నీ ఫ్రెండ్స్కి దానం చేసేది ఏమే
ఏం మీరు పొగడతా ఉండారా తిడతా ఉండారా నాకేం అర్థమైతే లేదు అనుకుంటా ఉంటుంది.
నువ్వు.
దీన్ని పాపం వాళ్ళు ఆడిపిస్తా కూడా లేదనిపిస్తుంది అన్న.
సెకండ్ ఆ మమ్మీ ఇల్లు వీడియో ఎత్తుకోను.
ఎత్తుకోరా
మళ్ళీ సాక్తా ఉండారా?
రైడ్ రైట్.
యాడ పెట్టిన ఫోను?
అందులో
ఫోన్ ఏడ
ఇందను
పోవెను.
ఇందను అందులో కమెంట్లో అన్నారు కదా ఫ్రెండ్స్, ఏమంటే మీ ఇంటి దగ్గర ఇప్పుడు ఆ కుక్కలు లేకుండా చాలా బోరింగ్గా ఉంది వీడియో అని చెప్పేసి.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, నాకు కూడా ఆ కామెంట్ చూసిన తర్వాత నాకు టక్కని ఫ్లాష్ అయింది, ఎంత బాగుండింది మన ఇంటి ముందర, ఇప్పుడు చూస్తే ఇలా అయిపోయింది అని చెప్పేసి. నిజంగా ఆ కామెంట్ పెట్టిన మీకు నిజంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేనే మర్చిపోయాను, నేను మర్చిపోయిండే వాడికి మీరు గుర్తు చేశారు. అది అది టక్కని ఫ్లాష్ అయినాక అనిపించింది, అవును కదా, నిజమే కదా, మన ఇంటి దగ్గర ఇన్ని కుక్కలు ఉండి కదా, అన్నీ యావీ లేవు కదా. తేడా సింగ్ అయితే ఇట్లాడో పోయింది ఫ్రెండ్స్, ఉంది. అయినా సరే అవన్నీ ఉన్నప్పుడు చాలా బాగుండేది. మీరు తెలియ మీరు చెప్పిన తర్వాత నాకు అనిపిస్తూ ఉంది నిజంగా చాలా అంటే చాలా బాధ అవుతుంది ఫ్రెండ్స్. ఈ పప్పీనైతే ఇప్పుడు ఉండిపోని అనేసి మేము గుమ్మున ఉండిపోయాము. అలాగే మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. వీడియో పెట్టిన కొంతసేపటికంతా కామెంట్ చేస్తున్నారు, మీ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. నాకైతే చాలా సంతోషం అవుతుంది. చాలా చాలా thanks friends. Video చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఎందుకంటే మనకు టైం ఉండదు కాబట్టి ఇప్పుడే ఇంకో వీడియో ఒకటి తీసి పెట్టుకుంటాను. ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నాను. Thank you friends.